తల్లి గర్భంలో పడినప్పటి నుంచి 8వ ఏటకి ఉపనయనం జరగాలి. అంటే బయటికి వచ్చేసిన తర్వాత అమ్మ కడుపులోంచి 7 సంవత్సరముల 2 మాసములు పూర్తయ్యే లోపల ఉపనయనం చెయ్యాలి. 10 మందికి మంచి మాటలు చెప్పి బ్రతకవలసినటువంటి వాడికి గాయత్రి వైభవం ఉండాలి. గాయత్రి వైభవాన్ని మింగేసేది ఏది అంటే కామము. ఆ కామము శరీరమునందు పొటమరించడం ప్రారంభమయ్యేది 8వ సంవత్సరం దగ్గర నుంచి ప్రారంభము అని. కాబట్టి 8వ ఏడు దాటిపోయే లోపల ఉపనయనం చేసేయాలి తండ్రి. బలమైన కారణములు ఏమైనా ఉంటే కౌణం అంటారు. ఒక 8 సంవత్సరములు మాత్రమే అనుగ్రహిస్తారు 16వ ఏటు వరకు. చాలా బలమైన కారణాలుంటే 16 తర్వాత ఉపనయనం చేసినా ఒకటి, చెయ్యకపోయినా ఒకటి. కానీ చెయ్యొద్దు అని అనకూడదు కాబట్టి. కానీ నిజానికి శాస్త్రీయంగా చూస్తే 16 తర్వాత ఇక గాయత్రి పట్టివ్వదు. కానీ ఆ దోషం ఎవరి ఖాతాలో వేస్తారంటే తండ్రి ఖాతాలో వేస్తారు. ఎందుకంటే పుట్టినటువంటి కొడుకుకి చెయ్యవలసినటువంటి ఉపనయనాన్ని చెయ్యవలసిన వయసుకి చెయ్యనటువంటి పాపం తండ్రిదే, తండ్రిదే అధికారం. కాబట్టి చెయ్యాలి ఉపనయనం. శంకరాచార్య స్వామి వారి పట్ల భక్తి ఉండడం, శంకరాచార్య స్వామి వారి పట్ల మనం విధేయతతో ప్రవర్తించడం అంటే కొడుకులున్న వాళ్ళు సక్రమమైన వయస్సుకి ఉపనయనం చేయడమే. శంకరాచార్యుల వారంతటి వారు ఉపనయనాన్ని చేసుకున్నారు. అసాధారణ ప్రజ్ఞాశాలురైనటువంటి వారికి 5వ ఏట చేసేస్తారు. ఎందుకంటే సమయం వృధా అయిపోతుంది కాబట్టి 8 వరకు ఆపితే 5వ ఏట ఉపనయనం చేస్తారు. శంకర భగవత్పాదులకి జరిగింది. అలా ఉపనయన సంస్కారం పొందితే తప్ప వేదాధ్యయనం చెయ్యకూడదు కాబట్టి ఉపనయనం చేసుకుని వేదాధ్యయనానికి వెళ్ళాడు మహానుభావుడైన. అంటే శాస్త్రాన్ని పాటించడంలో ఎంత మర్యాద చూపించారో చూడండి. అందుకే 1000 మాటలు చెప్పడం కన్నా, 100 ఉపన్యాసాలు చెప్పడం కన్నా ఒక్క ధర్మాన్ని అనుష్ఠించడం గొప్పది. తాను అనుష్ఠించకుండా కేవలంగా ఉపన్యాసాలు చెప్పడానికి పరిమితం అయితే ఏ ప్రయోజనము ఉండదు. పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ అని సూక్తి. ఇంకొకడికి చెప్పవలసి వస్తే ప్రతివాడు వ్యాసుడు పరాశరుడే. నువ్వు ఎవరికి ఎంత చెప్పావన్నది కాదు, నువ్వు చెప్పే దాంట్లో ఎంత నువ్వు అనుష్ఠిస్తూ ఉంటావు, నువ్వు ఎంత పాటిస్తూ ఉంటావు అన్నది అత్యంత ప్రధానమైన విషయం. శంకరాచార్యుల వారి మీద భక్తి ఉండడం, sanatandharma మీద భక్తి ఉండడం అంటే ఉపన్యాసాలు వినడం, పుస్తకాలు చదవడం కన్నా ముఖాన బొట్టు పెట్టుకోవడం గొప్పది. ముఖాన బొట్టు పెట్టుకోవడమే చాలా కష్టమైన వాడు ఎన్ని ఉపన్యాసాలు చదివినా ఎన్ని పుస్తకాలు చదివినా ఒకటే, దానివల్ల ప్రయోజనం ఉంటుంది అని ఇంత పవిత్రమైన వేదిక మీద కూర్చుని నేను చెప్పలేను, కష్టం. ఒక్క బొట్టొక్కటి పెట్టుకోగలిగితే నువ్వు ఎన్ని వినకపోయినా పర్వాలేదు.